హాయ్ అండి. అరవై ఏళ్ళు దాటిన వారందరికీ దసరా కానుక. ఇక ఇవన్నీ ఉచితం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఉన్న సంగతి తెలిసిందే. ఏపీ, తెలంగాణలో రెండు చోట్ల మహిళలకు ఫ్రీ బస్ ఫెసిలిటీ ఉంది. అయితే వాటికి ఆదరణ పెరగడం వల్ల రోజు బస్సులో ప్రయాణించే వారి సంఖ్య పెరుగుతుంది. అయితే కేవలం మహిళలకే ఫ్రీ బస్ ఫెసిలిటీ అందించడం వల్ల కొందరు నొచ్చుకుంటున్నారు. అయితే వృద్ధులకు, చిన్నారులకు ప్రభుత్వ బస్సులో ఉచిత ప్రయాణాన్ని అందించాలని కోరుతున్నారు. సీనియర్ సిటిజన్లు, వృద్ధులకు ఫ్రీ బస్ ప్రయాణం అందించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మహిళలకు ఇచ్చినట్లుగానే అదే పథకం తరహాలో వృద్ధులకు, చిన్నారులకు కూడా ఫ్రీ బస్ ఫెసిలిటీ కల్పించాలని డిమాండ్ ఉంది. అరవై ఏళ్ళు దాటిన వారికి వికలాంగుల సంక్షేమ శాఖ ఫ్రీ బస్ ఫెసిలిటీ కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. అప్లికేషన్ హోల్డర్స్కు ఇది ఖచ్చితమైన ఉపయోగకరమైన సమాచారం అందిస్తుంది. ప్రైవేట్, ప్రభుత్వ బస్సులో మహిళలు, వృద్ధులు, వికలాంగులకు ప్రత్యేక సీట్లు కేటాయించబడతాయి. అయితే సీనియర్ సిటిజన్లు దరఖాస్తులపై రాయితీ, బస్ చేరు, ఉచిత బస్ పాస్ లాంటివి ప్రయోజనం పొందే అవకాశం ఉంది. అంతేకాక విమాన, ట్రైన్, బస్సుల్లో కూడా రాయితీ పొందే అర్హత ఉంది. అయితే దీనికోసం కొన్ని అవసరమైన పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. అరవై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్స్ ఉచిత బస్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? భారతీయ నివాసం, రాష్ట్ర నివాసం ఉంటున్న ప్రూఫ్, వయస్సు ధృవీకరణ, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డ్ కాపీ, సరైన డాక్యుమెంటేషన్. ఆన్లైన్లో మొబైల్ నెంబర్ ఇస్తే అందులో ఒక ఓటీపీ వస్తుంది. వృద్ధులు మీ సేవా కేంద్రంలో ఈ ఉచిత బస్సు దరఖాస్తు చేసుకోవచ్చు.